చదువుకోగలిగిన వాళ్ళు మళ్ళీ కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మేము చదువుకున్న వాళ్ళంటే ఉండాలి, కనీసం అరగంట అయినా చెప్ప. లాస్ట్ ప్రశ్న, రాసుకోగలిగిన వాళ్ళు చేతులు ఎత్తండి, రాయగలిగిన వాళ్ళు. ఈజీ అయిపోయింది కదా. కాబట్టి ఎవరి పాత్ర పెరుగుతుంది ఇప్పుడు? మనకేం పని ఉంది మగవాళ్ళకు వ్యవసాయంలో?
యాంత్రిక పాత్ర పెరిగింది. యాంత్రిక పాత్ర పెరిగింది.
వెళ్ళి పంట విత్తనాలు తీసుకొచ్చి మహిళల్ని, యువతని ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి పని. మళ్ళీ రాష్ట్రంలో కాదు ఇది, మళ్ళా రాష్ట్ర కమిటీలో కాదు, ప్రతి జిల్లాలో మనం పనిచేసేటువంటి ప్రతి మండలంలో ఎవరెవరు ఉన్నారు, యూత్ ఎవరెవరు ఉన్నారు, మహిళలు ఎవరెవరు ఉన్నారు వ్యవసాయ రంగంలో మన సంఘంలోనికి ప్రతి కమిటీ, గ్రామ కమిటీ నుంచి మొదలుకొని వారిని నియమించుకోవాలి. నిర్ణయించి వదిలేస్తున్నారు ప్రభుత్వం. నిర్ణయించి వదిలేసే ప్రభుత్వ కొనుగోలు కేంద్రం కనుక లేకపోతే ప్రైవేట్ రైస్ మిల్లు నిర్ణయించిన మద్దతు ధర. శ్రీనివాసరావు గారు, అదే రకంగా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ప్రభుత్వ విధానాల మీద కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రిన్సిపాల్ గారు వేదిక మీద ఉన్న ఇంతకుముందు పరిచయం చేయించారు. మన రాష్ట్ర నాయకత్వం, ఈ క్లాసుల్లో పాల్గొంటున్న వివిధ జిల్లాల నాయకులు, కార్యకర్తలు, పత్రికా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నప్పటికీ మూడు వ్యవసాయ చట్టాల్లో ఏ విషయాలైతే పొందుపరిచారో వాటిని దొడ్డిదారిలో అమలు చేసేదానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగానే బడ్జెట్లో కేటాయింపులు చూసారో, మీరు వెళ్ళిన తర్వాత ఆయా ప్రాంతాల్లో మిగతా రైతాంగాన్ని కూడా కలుపుకొని ఆందోళనలు నిర్వహించాలి. తర్వాత తక్షణంగా ఇచ్చినటువంటి డిమాండ్లో మన ఆల్ ఇండియా నుంచి ఇచ్చినటువంటి పిలుపులో అక్టోబర్ 7, 8 తేదీల్లో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల రైతు సంఘాల సమావేశం బెంగళూరులో జరుగుతుంది. దాంట్లో ముఖ్యమైనటువంటి నాయకత్వం భాగస్వాములు అవుతారు. అదే రకంగా నవంబర్ 26వ తేదీ మనం ఈ మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళన ప్రారంభించినటువంటి రోజు, ఆ రోజు అన్ని రైతు సంఘాలు కలుపుకొని దేశవ్యాప్తంగా.
అట్లాగే రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టమాసరావు, ఏలూరు జిల్లా వారు కూడా పరిచయం చేస్తారు.
అలాగే మన రైతు సంఘ ఏలూరు జిల్లా సీనియర్ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు గుత్తికొండ వెంకటకృష్ణారావుని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు ఉదయం పూట 10 గంటల నుంచి 1 గంట వరకు ఈ క్లాసు జరుగుతుంది. రైతాంగ ఉద్యమ చరిత్ర అనే అంశం మీద ఈ క్లాస్ బోధించడం జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఎవరు కూడా మధ్యలో